Rajasab మూవీకి వెళ్తుంటే మధ్యలో ట్రాఫిక్ లో అయితే ఇరుక్కుపోయా. అసలు విషయం ఏంటంటే నిన్న రాజాసాబ్ మూవీ రిలీజ్ కదా అని చెప్పేసి మైత్రి మాల్లో అయితే టికెట్స్ బుక్ చేసుకున్నా. అదే సమయంలో నల్లపాడు గొర్రెల మండి దగ్గర అయితే ట్రాఫిక్ ఆగిపోయింది. అసలే లేట్ అయిపోయింది, మళ్ళీ ఇది ఒక లేట్ అని చెప్పేసి ట్రాఫిక్ లో అయితే 10 నిమిషాలు ఉన్నాం. అప్పటికే టైం 10:30 అయితే అయిపోయింది. 10:40కి వచ్చేసి షో ఉంది. వెళ్తామో లేదో అనుకుని కరెక్ట్ గా 10:40కి అయితే మైత్రి మాల్ దగ్గరికి అయితే వెళ్ళాం. కానీ స్కూటీ పార్కింగ్ చేసి పైకి వెళ్ళే లోపు ఇదిగో ఈ సీన్ అయితే వస్తుంది. అసలు కామెడీ ఏంటంటే 10 నిమిషాలు ముందు వెళ్దాం అనుకుని 10 నిమిషాలు లేట్గా అయితే వెళ్ళాం. ఇంకా వెళ్ళిన కొంచెం సేపటికి అన్న ఎంట్రీ అయితే వచ్చేసింది. నాకు తెలిసి ఇలాంటి ఎంట్రీ ఏ సినిమాలో అయితే నేను చూడలేదు. స్టార్టింగ్ స్టార్టింగ్ ఎంట్రీ అయితే చాలా బాగుంది. ఇంకా మూవీ గురించి చెప్పాలంటే మూవీ ఫస్ట్ హాఫ్ అయితే కామెడీ కామెడీగా అయితే ఉంటుంది. ఆ కామెడీ కూడా అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. ఫస్ట్ హాఫ్ లో ఎంత కామెడీ ఉందో సెకండ్ హాఫ్ లో అంత హర్రర్ అయితే ఉంటుంది. సెకండ్ హాఫ్ లో కూడా కొన్ని అక్కడక్కడ కామెడీ సీన్లు అయితే ఉంటాయి. ఒక కొత్త రకం ప్రభాస్ అన్న అయితే మనం ఈ మూవీలో చూడొచ్చు. వేరే వాళ్ళ గురించి నాకు తెలియదు కానీ ఫ్యాన్స్ అయితే ఈ మూవీ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మూవీ అక్కడక్కడ లాగా అనిపించినా కూడా మూవీ చాలా అయితే బాగుంటుంది. ఇన్ఫాక్ట్ చాలా కొత్తగా అయితే ఉంటుంది. అది వేరే వాళ్ళకి నచ్చకపోతే మనం ఏం చేయలేము. ఓవరాల్ గా సినిమా అయితే నాకు బాగా నచ్చింది. కొంతమందికి సినిమా నచ్చినా నచ్చకపోయినా డార్లింగ్ డార్లింగే, డార్లింగ్ గ్రేస్ ఎప్పటికీ తగ్గదు. మూవీ మొత్తంలో హైలైట్ సీన్ ఏదంటే అది క్లైమాక్స్ సీన్ అనే చెప్పాలి. ఎందుకంటే క్లైమాక్స్ సీన్ లో ప్రతి ఒక్కరికి గూజ్ బంప్స్ అయితే వస్తాయి. మీకు ఈ సినిమా ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. ఇంకా అలా మూవీ అయిపోయిన తర్వాత హోండా షోరూమ్కి వెళ్ళి మా ఫ్రెండ్ స్కూటీకి అయితే నెంబర్ ప్లేట్ వేయించేసాం. అలా నెంబర్ ప్లేట్ వేయించేసి నాటుకోడి రాగి ముద్దకైతే వెళ్ళిపోయాం. మా ఫ్రెండ్ వాళ్ళ డాడీ కోసమని మటన్ కర్రీ రాగి ముద్ద అయితే తీసుకున్నాడు. బిల్ వచ్చేసి 440 అయింది. ఇంకా అది కూడా తీసుకుని పేరుచర్ల సెంటర్ లో ఉన్న రాజేష్ అన్న హోటల్కి అయితే వచ్చేసాం. అక్కడ కూడా చెరువు ప్లేట్ చపాతీ తీసుకొని ఇంటికి అయితే పార్సల్ తెచ్చేసుకున్నాం. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీలో ఎంతమందికి ఆ హోటల్ తెలుసో కామెంట్ చేసేయండి. సరే మరి వెళ్ళొస్తా. వెళ్తూ వెళ్తే సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేసుకున్నారండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.